వైసీపీ హయాంలో ప్రజలను మోసం చేసిన ఘనత వైఎస్ జగన్ అని మాట ఇచ్చి మడమ తిప్పిన ఘనుడు జగన్ అన్నారు మంత్రి సవిత. శ్రీ సత్య జిల్లా సోమందేపల్లి మండల కేంద్రంలోని ఎంపీడీఓ కార్యాలయంలో 130 మందికి నూతన విడో పింఛన్లు అందించారు. మంత్రి సవిత మాట్లాడుతూ 2019లో అధికారంలోకి వచ్చి 3000 ఇస్తానన్న పెన్షన్ను సంవత్సరానికి 250 చొప్పున 5 సంవత్సరాలకు 3000 పెన్షన్ ఇచ్చిన ఘనుడు జగన్ అన్నారు. 2024లో ఎన్నికల హామీల్లో చంద్రబాబు నాయుడు ఏ మాట అయితే చెప్పారు, కూటమి ప్రభుత్వం అధికారంలో వచ్చిన వెంటనే ఒకేసారి 4000 రూపాయలు పెన్షన్ అందించిన ఘనత చంద్రబాబు నాయుడు దక్కుతుందన్నారు.
చంద్రబాబు నాయుడు సార్ గారు ఇలాంటి రాష్ట్ర వ్యాప్తంగా అన్ని పెన్షన్ల కార్యక్రమం కూడా ఈ రోజు నుండి మీకు ప్రతి నెల 1వ తేదీ ఆంధ్రప్రదేశ్లో చేయూత కుటుంబాలు చాలా
రామలక్ష్మమ్మ.
మళ్ళీ అందరి కోసం 4000 పెన్షన్ ప్రతి నెల మీ ఇంటి దగ్గరికే తెచ్చి ఇస్తారు. నెల మీ ఇంటి దగ్గరికే తెచ్చిస్తారమ్మా. ఓకేనా? వచ్చేదా పెన్షను? వస్తా. ఇప్పుడు మళ్ళీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు స్పౌస్ పెన్షన్స్ అంటే భర్తకు పెన్షన్ వచ్చే వారందరికీ ఇప్పుడు మళ్ళీ పెన్షన్ పంపించారు. 4000 పెన్షన్ ఇంటి దగ్గరకే ప్రతి నెల మీకు ఇస్తారు. ఓకేనా? ఏ ఊరు మీది? ఈ ఊరేనా? ఓకే ఓకే. మీకు కూడా ఇప్పుడు పెన్షన్ ఇస్తున్నాం, సంతోషమే కదా? ఏం చెప్పమంటారు ముఖ్యమంత్రి గారికి? చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాలు చెప్పమంటారు. తప్పకుండానమ్మా. ఎవరైతే ఇల్లు లేదో వాళ్ళందరికీ అర్హులకు ఫస్ట్ ఫేజ్, ఎవరికైతే సైట్ ఉందో వాళ్ళందరికీ ఫస్ట్ ఫేజ్ ఇచ్చేస్తాం. ఇప్పుడు సైట్ కూడా లేని వారికి సైట్ ఇచ్చి మళ్ళీ ఇల్లు కూడా ఇస్తాం. ఫస్ట్ ఫేజ్ ఇప్పుడు ఉన్న సైట్ ఉన్న వాళ్ళందరికీ ఇల్లు ఇచ్చేస్తాం. మళ్ళీ సెకండ్ ఫేజ్ కూడా ఇస్తాం. కొత్త రేషన్ కార్డులు ఇస్తాం, కొత్త పెన్షన్లు ఇస్తాం. టౌన్లోనే 4,37,00,000 రూపాయలతో ఎన్ఆర్జీఎస్ వర్కులు చేశాం. మరి సోమందేపల్లిలో సీఎం రిలీఫ్ ఫండ్ 16.5 లక్షలు ఇప్పించాం. సుద్దుకుంటపల్లి నుంచి జూనుకుంట రోడ్డు చేశాం. అదే విధంగా మరి సోమందేపల్లి నుంచి అడదాకలపల్లి రోడ్డు కూడా శాంక్షన్ అయిందన్న విషయాన్ని కూడా మీకే తెలియజేస్తున్నాం. అతి తక్కువ కాలంలోనే ఒక పక్క పథకాలు, సంక్షేమ పథకాలు అందజేస్తూ, ఒక పక్క రోడ్లు వేస్తూ, ఒక పక్క